2017 model Ashok Leyland Dost LS బండి, నాలుగు బోలట్ల బండి. నేను ఈ బండి నిన్న వీడియో పెట్టిన, ఈ బండి అమ్ముడు పోయిందన్న. ఈ బండి గురించి వాళ్ళు కాల్ చేయకూరి, సేల్ అయిపోయింది బండి. ఇగో 2023లో గ్లాస్ చేంజ్ అయింది. స్ట్రాంగ్ LS బండి, ఒరిజినల్ పెయింట్ చూసుకోరు ఇక. టైర్ ఓకే ముందరిది. So BH original glass, so original door, so original pillar. ఇంకా గెడిదిపో, ఆయన ఏం దిగుతాడు. 95,365 రీడింగ్ వచ్చేసి. Horn okay. Come on పట్టీల్, పవర్ స్టీరింగ్, వెనక టైర్ కూడా ఓకే, వెనకాల మోపింగ్ కూడా ఫుల్ ఉంది. ప్రతి పైప్కు ప్రతి దానికి దేడించి అంగ్లేరు ఉంటుంది. ఇక చూసుకోరు, ఇక ఎక్స్ట్రా మళ్ళీ ఇది. 2017 మోడల్ అశోక్ లేలాండ్ దోస్తు LS బండి, BS4, నాలుగు బుల్లెట్ల బండి, కమన్ పట్టీల్ ముందట వెనకాల పవర్ స్టీరింగ్. నీళ్ళల్లో మునిగిన బండి కాదు, వేరే రాష్ట్రం నుంచి వచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ అయిన బండి కాదు, తెలంగాణ లోకల్ బండి, TS బండ్లు ఇవి. ఈ టైరు 35% ఉంటుంది. ఇది వచ్చేసేసి నంబర్ చూసుకోరు. ముందర టైర్ కూడా సేమ్ ఉంటుంది, 35%. ముందర కమన్ పట్టీలు ఓకే. ఇక BH original glass, ఈ డోర్ కూడా ఒరిజినల్. జాకీ జాక్రాడ్ విల్పాన, స్టెప్ని లేదు బండికి.
ఓకేనా?
ఓకే.
ఇటు కొంచెం
చెట్టు పడుతుంది కదా!
కనబడుతుందా?
నాకు రాదు.
ఇటున్నా సరే కనబడుతుందా?
ఓకే. హ్మ్.
ఓకేనా?
హ్మ్.
నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా housing board colony, ESR petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు 17/6/2025 మంగళవారం ఈ వీడియో చేస్తున్నా. ఈ బండి మోడల్ వచ్చేసి 2017 మోడల్ అశోక్ లేలాండ్ దోస్తు LS బండి, 4 బోట్ల బండి, BS4 డీజిల్ బండి, లీటర్కు 15-16 మైలేజ్ ఇస్తుంది. కమాన్ పట్టీలు, పవర్ స్టీరింగు, తెలంగాణ లోకల్ బండి. చాలామంది ఏమనుకుంటారంటే వేరే రాష్ట్రం నుంచి తీసుకొస్తుండేమో అనుకుంటారు. TS number, Telangana local బండి, నీళ్ళల్లో మునిగిన బండి కాదు, ఒరిజినల్ పెయింట్ తోటి ఉంది బండి. ముందటి గ్లాస్ ఒకటే చేంజ్ అయింది, అది 2023లో చేంజ్ అయింది. ఎక్సలెంట్ బండి. ఈ బండి అమ్ముడు పోయిందన్న. ఈ బండి గురించి వాళ్ళు కాల్ చేయకూరు, చాలా మంది కాల్ చేస్తారు. ఈ బండి నిన్ననే సెల్ అయిపోయింది. రండి అన్న. దా. అన్నగారు నమస్తే. నమస్తే అన్న.
ఇటు ఇట్లే ఉండండి ఇద్దరు.
కొద్దిగా అంత పేరు,
హ్మ్.
ఏ ఊరు, ఏం పేరు?
బిచ్కుంద మండల్, పుంకల గ్రామం, కామారెడ్డి డిస్ట్రిక్ట్.
అన్న పేరు
దేశ్ముఖ్ భీమరావు.
దేశ్ముఖ్ భీమరావు. అన్న పేరు దేశ్ముఖ్ భీమరావు. అన్న వాళ్ళ విలేజ్ వచ్చేసి పుల్కల్ విలేజ్, బిచ్కుంద మండల్, కామారెడ్డి జిల్లా. అన్న బండి కొన్నాడు. అన్నెమ్మడ ఈ అన్న వచ్చి బండి పిచ్చిండు.
నరేందర్.
నీ పేరేం పేరే?
నరేందర్.
నరేందర్. మీరే ఊరు?
మదనపల్లి.
మదనపల్లి మండల్, మాక్లూరు మండల్, మదనపల్లి విలేజ్, కామారెడ్డి జిల్లా.
మాక్లూర్. జిల్లా నిజామాబాద్.
నిజామాబాద్ వస్తుంది మాక్లూరుకు, సారీ, మదనపల్లి విలేజ్, మాక్లూరు మండల్, నిజామాబాద్ డిస్టిక్ అన్నది. అంటే ఈ అన్నకు అన్న బండి పిచ్చిండు వీడికి వచ్చి. అయితే చాలా రోజుల నుంచి నా వీడియోలు చూస్తుంటాడట అన్న. అన్న బండి ఎట్లుంది?
బండి
కొంచెం లాగాచి మాట్లాడే.
బండి ఎక్సలెంట్ ఉంది, పర్వాలేదు, సంతోషం.
ఓకేనా? ఎట్లుందన్న?
ఓకే, ఉంది కదా.
నీకు బండి ఉందా? నీకు ఓన్ బండి ఉందా?
ఉంది ఉంది.
నువ్వు ట్రయల్ చేసుకున్నా? ఎట్లుంది బండి? ఓకేనా?
బాగా బాగుంది.
Okay, thank you.
Thank.
ఇప్పుడు నాకు ఎంత అమౌంట్ ఇచ్చారు అన్న?
3 లక్షలు నాకు ఇప్పుడు క్యాష్ ఇచ్చిర్రు. నిన్న నాకు 15,000 అడ్వాన్స్ ఇచ్చి బండి పక్క పెట్టించిర్రు. ఇప్పుడు 2,85,000 క్యాష్ ఇచ్చేసిర్రు.
క్యాష్.
అందులో నాకు 5,000 మాత్రమే ఫోన్పే వచ్చినాయి.
ఫోన్పే.
ఓకేనా?
ఓకే.
ఈ 3 లక్షల 5,000 మాత్రమే ఆన్లైన్ పేమెంట్, తక్కువ అంత క్యాష్ ఇచ్చిర్రు. మిగతా పేమెంట్ అన్నది నేను ఈ సీసీల గురించి ఒక వారం రోజులు టైం పెట్టిన, వారం లేదా 10 రోజులలో నీకు పేపర్ వస్తాయి. నేను పేపర్ రాగానే నీకు కాల్ చేస్తా.
డన్.
మిగతా అమౌంట్ తీసుకొని వచ్చి నాకు ఇచ్చి నీ పేపర్ తీసుకొని పోయి 2 రోజులలో మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసుకోవాలి బండిని సీసీలు వచ్చినాక. ఓకేనా?
ఇక్కడ వచ్చేస్తాడు ఇక్కడ.
ఓకేనా అన్న?
ఓకే ఓకే.
సరే అన్న, రైట్, thank you Bhimraj అన్న. ఓకే నరేంద్ర అన్న. సరే అన్న, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ.
జై శ్రీరామ్, జై తెలంగాణ.
Thank you అన్న. మీకు చాలా చెల్లిస్తాను.
ఇప్పుడు మనం నిలబడేందుకు మనకు ఒక ఫుల్ బాటిల్ ఇవ్వాలి.
ఫుల్ బాటిల్ వస్తుంది కదా ఆగు.
మేము అందరు చెప్తాం. అవసరం లేదు మాకు చెప్పి. ఆ?
ఆ వీడియో అవుతుంది అది.